సమయం వచ్చిందని దేవుడు నిర్ణయించాడు. అయినా రక్షణకు ఒక మార్గం ఉండాలని ఆయన కోరుకున్నాడు. ఆ తరంలో ఒక మనిషి ఉన్నాడు. అతడే నోవహు. తన తరంలో దేవునితో నడిచిన దేవుడు నోవహుతో మాట్లాడాడు. నీటి వరద ద్వారా భూమిని శుభ్రపరచబోతున్నానని చెప్పాడు. అదే సమయంలో జంతువుల రక్షణకు ఒక నౌకను నిర్మించమని ఆజ్ఞ ఇచ్చాడు. నౌక ఎప్పుడూ చూడని పరిమాణం, కొలతలు, నిర్మాణం అన్నీ దేవుడే నిర్ణయించాడు. వర్షం ఎప్పుడూ చూడని భూమిపై నోవహు నౌక కడుతున్నాడు. ప్రజలు నవ్వారు, ఎగతాళి చేశారు. కానీ నోవహు ఆగలేదు. సంవత్సరాలు గడిచినా అతని విధేయత మారలేదు. విశ్వాసం మాటల్లో కాదు, నిలకడలో కనిపిస్తుంది. చివరికి దేవుడు అన్నాడు, సమయం వచ్చింది అని. ప్రతి జీవిలో నుంచి జంటలుగా జంతువులు రావడం మొదలైంది. పశువులు, అడవి జంతువులు, పక్షులు అన్నీ నిశ్శబ్దంగా నౌకలోకి ప్రవేశించాయి. శుద్ధమైన జంతువులు ఎక్కువ జంటలుగా, మిగతావి ఒక్క జంటగా వచ్చాయి. ఇది మనుషుల పని కాదు, దైవ నియమం. నోవహు తన భార్యతో, తన కుమారులు సేము, హాము, యాపెతు మరియు వారి భార్యలతో నౌకలోకి ప్రవేశించాడు. అప్పుడు నౌక తలుపులు దేవుడే మూశాడు. రక్షణకు తలుపులు మూసిన తర్వాత ఆలస్యం చేసిన వారికి మార్గం. తెరచింది. వర్షం పడింది. లోతుల నుంచి నీళ్లు ఉప్పొంగాయి. భూమి అంతా నీటితో నిండిపోయింది. కానీ నౌక నీటిపై తేలుతూ ఉంది. వెలుపల నీరు. 40 రోజులు వర్షం కురిసింది. నీరు భూమిపై చాలా కాలం నిలిచింది. చివరికి దేవుడు నౌకను తెరిచాడు. గాలి వీచింది. నీరు తగ్గింది. నౌక కొండలపై నిలిచింది. నోవహు ముందుగా ఒక కాకిని పంపించాడు. తర్వాత పావురాన్ని పంపించాడు. పావురం తిరిగి వచ్చి ఒలీవ ఆకులు తీసుకొచ్చింది. భూమి మళ్ళీ జీవం పొందుతోందనే సంకేతం. తర్వాత పంపిన పావురం తిరిగి రాలేదు. దేవుడు నోవహును నౌక నుంచి బయటకు రమ్మన్నాడు. జంతువులన్నీ నిండిపోయాయి. నోవహు దేవునికి బలి అర్పించాడు. దేవుడు ఆ బలిని స్వీకరించాడు. అప్పుడు దేవుడు ఒక నిబంధన చేశాడు. ఇకపై ఈ భూమిని వరదతో నాశనం చేయను. ఆ నిబంధన గుర్తుగా ఆకాశంలో ఇంద్రధనస్సు ఉంచాడు. ఈ కథ వరద గురించి కాదు, విధేయత గురించి, నీవు ముందొచ్చే దేవుని కృప గురించి. ప్రశ్న ఒక్కటే.
Why don't you find something to play with?
ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రియమైన సహోదరి సహోదరులకు నా నిండు వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు సామెతల గ్రంథం నుంచి 1వ అధ్యాయం 1వ వచనం నుంచి 6 వచనాలు ఏమి తెలియజేస్తున్నాయో ఒకసారి మనం అందరూ ధ్యానం చేద్దాం. చూడండి ప్రియులారా, అసలు సామెతలు గ్రంథం ఎందుకు చదవాలి, దేని కొరకు చదవాలి అని ఈ మొదట 6 వచనాలు మనకు తెలియజేస్తాయి సామెతల గ్రంథం నుంచి. చూడండి, దావీదు కుమారుడును ఇశ్రాయేలు రాజైన సొలొమోను సామెతలు. ఈ సొలొమోను గారు దాదాపు 3000 సామెతలు రచించారని మనకు చరిత్ర చెబుతున్న సత్యం. జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును, వివేక సల్లాపములను గ్రహించుటకును, నీతి న్యాయ యథార్థతలను అనుసరించుటందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశం నొందుటకును, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును, యవ్వనులకు తెలివియు వివేచనయు పుట్టించు తగిన సామెత. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనము ఈ సామెతలను రోజు ధ్యానం చేయటం వల్ల మనకి ఏం కలుగుతుంది అంటే జ్ఞానము, ముఖ్యంగా జ్ఞానము కలుగుతుంది.
రే పండు, రేయ్ ఉండు మన బేర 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 లే లే బేర లే లే బేరా
నీతిని న్యాయాన్ని యథార్థతను ఏ విధంగా పాటించాలో మనము తెలుసుకోగలుగుతాం. కాబట్టి అసలు సామెతలు ఎందుకు అనే విషయాన్ని సామెతల గ్రంథంలోనే మొదటి అధ్యాయం 1 నుంచి 6 వచనాలు తెలియజేస్తూ ఉన్నాయి.
లైవ్ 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 వస్తుంది. రా రా బేరా లైవ్ వస్తుంది రా రారా.
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను.
జ్ఞానుల మాటలను వారు చెప్పిన గూఢ వాక్యములను జనులు గ్రహించుదురు. కాబట్టి ఈయన సొలొమోను వారంత జ్ఞానవంతులు ఈ లోకంలో లేరు, ఇక ముందు ఉండరని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు.
అది నిన్ను తలమీద కొట్టును, నీవు దానిని మట్టిలో అని చెప్పెను. ఆయన స్త్రీతో, నీ ప్రయాసము నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో బిడ్డలను కనుదువు.
కాబట్టి ప్రియులారా, మనము సామెతలను ధ్యానించినప్పుడు మనం ఈ మన జీవితంలో ఎలాగ మనం బ్రతకాలి, నీతిని, యథార్థతను, పరిశుద్ధతను, పవిత్రతను ఏ విధంగా మనం కాపాడుకోగలమో మొత్తం అన్ని కూడా వివరించిన
ఆ దేవుడు చెప్పాడు. ఈ కారణంగా నీ శ్రమతోనే
Live live.
గ్రంథం ఏదైనా ఉందంటే మన జీవితానికి అవసరమైనది ఏదైనా మరీ ముఖ్యమైన వచనాలు కలిగినవి ఈ సామెతల గ్రంథంలోనే ఉన్నాయి.
మనిషి జీరో.
కాబట్టి నేను ప్రతిరోజు ఈ సామెతలు మనము ధ్యానం చేసేవారుగా ఉందాం. అట్టి కృప దేవుడు మీకు నాకు అనుగ్రహించును కాక. ఆమేన్. Thank you.
ఆ.
ప్రభువైన యేసు క్రీస్తు నామంలో ప్రియమైన సహోదరి సహోదరులకు నా నిండు వందనములు చెల్లిస్తూ ఉన్నాను.
ఈరోజు సామెతల గ్రంథం నుంచి 1వ అధ్యాయం 1వ వచనం నుంచి 6 వచనాలు ఏమి తెలియజేస్తున్నాయో ఒకసారి మనం అందరూ ధ్యానం చేద్దాం. చూడండి ప్రియులారా, అసలు సామెతలు గ్రంథం ఎందుకు చదవాలి, దేని కొరకు చదవాలి అని ఈ మొదటి 6 వచనాలు మనకు తెలియజేస్తాయి సామెతల గ్రంథం నుంచి.
ప్రభువైన యేసుక్రీస్తు ప్రియమైన సహోదరి సహోదరులకు,
చూడండి, దావీదు కుమారుడును ఇశ్రాయేలు రాజైన సొలొమోను సామెతలు. ఈ సొలొమోను గారు దాదాపు 3000 సామెతలు రచించారని మనకు చరిత్ర చెబుతున్న సత్యం. జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును, వివేక సల్లాపములను గ్రహించుటకును, నీతి న్యాయ యథార్థతలను అనుసరించుటందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశము నొందుటకును, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును, యవ్వనులకు తెలివియు వివేచనయు పుట్టించు తగిన సామెతలు.
దావీదు కుమారుడు ఇశ్రాయేలు రాజైన సొలొమోను చూడండి,
దేవునికి స్తోత్రం కలుగును గాక. మనము ఈ సామెతలను రోజు ధ్యానం చేయటం వల్ల మనకి ఏం కలుగుతుంది అంటే జ్ఞానం, ముఖ్యంగా జ్ఞానం కలుగుతుంది. నీతి న్యాయాన్ని యథార్థతను ఏ విధంగా పాటించాలో మనం తెలుసుకోగలుగుతాం. కాబట్టి అసలు సామెతలు ఎందుకు అనే విషయం సామెత గ్రంథంలో
సత్యం.